శ్రీకృష్ణుడు ఆడుకున్న స్థలం ఇది. అందుకనే చిన్నపిల్లలు అందరూ సహా ఇక్కడ ఆడుకోవడం జరుగుతుంది. పెద్దలు చిన్నపిల్లలు తేడా లేదు, ఏమి లేదు. అందరు మట్టితో ఆడుకుంటున్నారు, మట్టిలో బొరుతున్నారు. మట్టిలో శ్రీకృష్ణుడు ఆడిన స్థలం కాబట్టి అందరికీ ప్రీతి.
దీనికి రమణ రేతి అని పేరు. దీనికి రమణ రేతి అని పేరు.
మట్టి ఎంత మెత్తగా ఉంది.
రమణుడు అంటే కృష్ణుడు, రేతి అంటే మట్టి. రమణుడు ఆడినటువంటి మట్టి కాబట్టి రమణ రేతి అనే పేరు వచ్చింది. గోకులంలో అతి ముఖ్యమైనటువంటి ధామం ఇది.
పిల్లల ఆటలకు హద్దులే లేవు.
కొడతావా నువ్వు కూడా నాన్న? కొడతావా నువ్వు కూడా? పూసుకో ఇట్లా, నీకు పూసుకో కొంచెం.
ఈ పిల్లోడు చూడు ఎలా ఉన్నాడు. నాకు కూడా ఆడుకోవాలనిపిస్తుంది.
పైకి.
జై కృష్ణ, జై కృష్ణ, రాధే రాధే.
రాధే రాధే. ఏం చేయాలి? ఉండ చేసి.